రూడీ బిహేవియరు ఇది.
హ్మ్. అవును.
అప్పుడు వెంటనే తల్లిదండ్రులు గబక్కన అలర్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రుల సంరక్షణలోనే ఉంటారు.
అవును.
మనకి బంధువులు తల్లిదండ్రుల సంరక్షణలోనే ఉంటాం కాబట్టి తొందరగా తెలిసిపోతుంది, బంధువులు అందరూ ఉంటారు.
ఇంకా అవును. అవును. ఉంటారు. అవును. హ్మ్. హ్మ్.
అదే మెట్రో నగరాల్లో అయితే ఏముండదు, విచ్చలవిడి వ్యక్తిగత స్వేచ్ఛ.
హ్మ్. హ్మ్.
అక్కడికి తీసుకెళ్తారు వీళ్ళు.
అది. అవును.
అక్కడ వాళ్ళే అవసరమైతే సెక్స్ చేసైనా సరే సమర్పించుకుని సంపాదించుకున్న డబ్బులతో దీనికి వస్తారు, ఇది కొంటారు.
హ్మ్. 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 అవును.
లేకపోతే సినిమాల్లో అవకాశాల చూస్తున్నాం కదా అన్ని.
హ్మ్. అవును.
అక్కడ డైరెక్ట్గా ఇది పెట్టుకుంటే తొందరగా దొరికిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మళ్ళీ ఒక 5-6 లేయర్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి తీసుకెళ్లేవాడు ఒకడు, అక్కడ ఎవడికో ఇచ్చి, అక్కడ వాడు ఇంకోటికి ఇచ్చి, డైరెక్ట్గా తెలియకుండా సినిమాల్లో చూపెట్టేది నిజంగా నిజ జీవితంలో వాళ్ళకి అనుభవమేనేమో అది అట్లాంటి సినిమా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అందులో ఇప్పుడు ఆంధ్ర షెల్టర్ జోను అని ధైర్యంగా తెచ్చారు.
హ్మ్.
ఇంటర్పోల్ అలర్ట్గా ఉంటుందని భావించాల.
హ్మ్.
బ్రెజిల్లో సరుకు ఎట్లా ఎక్కిందండి?
అదే కదా!
అక్కడ డిపార్ట్మెంట్కి తెలిసినే ఎక్కింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అక్కడ డిపార్ట్మెంట్లో వాడే ఎవడో ఇంటర్పోల్కి ఏజెంట్ అయ్యి ఉంటాడు.
అంతే ఉంటారు.
వాడు ఇంటర్పోల్కి మెసేజ్ ఇవ్వగానే ఇంటర్పోల్ సిబిఐకి ఇచ్చింది కాబట్టి తెలిసింది, లేకపోతే వచ్చేసి వెళ్ళిపోయేది చక్కగా ముంబైకి.
హ్మ్.
అవన్నీ ఇక్కడ నుంచి మనకేంటంటే విశాఖపట్నం నుంచి రూట్లు అటు ఒరిస్సాకు పోవచ్చు, కోల్కతాకు పోవచ్చు, ఇటు పక్కన ఇటు వచ్చేయచ్చు, ఛత్తీస్గఢ్కి పోవచ్చు, అన్ని రూట్లు ఉన్నాయి కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అందుకని ఇక్కడ పెట్టినట్టున్నారు.
అంటే ఏం జరిగినా, ఎలా జరిగినా, ఎవరు తీసుకొచ్చినా, ఏం జరిగినా దీన్ని ఇప్పుడు రాజకీయానికి వాడేసుకోవడం, ఈ డ్రగ్స్ మీద రాజకీయ రంగు పులవడం. అధికార పార్టీకి కూడా మైనస్సే కదా! అధికారంలో ఉన్న పోనీ వైసీపీ వీళ్ళైనా సరే ఈ డ్రగ్స్ గుట్టు రట్టు విప్పడానికి ఎందుకు తీవ్ర ప్రయత్నాలు చేయట్లేదు?
వాళ్ళు ఎందుకు వాళ్ళకేం సంబంధం అది?
హ్మ్.
సిబిఐ వచ్చింది చేసింది.
అవును. హ్మ్.
పోర్టులో వాళ్ళు ఏం చేయడానికి ఏముండదు.
చేయడానికి
ఇక్కడ ఏమన్నా హోటళ్లలోనో ఏ లాడ్జీల్లోనో లేకపోతే ఇంకెక్కడన్నా.
హ్మ్. హ్మ్.